Vijay Gold and Diamond Chandanagar branch నుంచి 3 క్రియేటివ్ కాసు హారమ్స్ చూపిస్తున్నానండి. చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి కింద మ్యాంగో షేప్ పైన లక్ష్మీ అమ్మవారు, పైన లక్ష్మీ అమ్మవారి పెండెంట్ లాగా డిజైన్ ఇచ్చారండి. సో పైకి వచ్చేసరికి మనకి కోరలతో ఇలా డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు. 53.200 మిల్లీస్, 54 గ్రామ్స్ బిలోలో ఈ కాసుల పేరు వచ్చేస్తుంది. జనరల్గా వీళ్ళ దగ్గర అయితే చాలా కాసుల పేర్లు ఉన్నాయండి. ఇన్ని ఆప్షన్స్ అయితే నేను చూడలేదు ఎక్కడ కూడా. సో ఈ నగని మనం పెట్టుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుంది. చాలా లైక్ మనకి ఇక్కడ ఇప్పుడు ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయండి. విఏ చార్జెస్ పైన ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉంది. చందానగరే కాకుండా కూకట్పల్లి, అమీర్పేటలో కూడా ఈ ఆఫర్స్ అనేది ఉంటుంది. ప్లెయిన్ జ్యువెలరీ అయితే ఎలాంటి స్టోన్స్ ఏం లేవు అనుకుంటే వాటి మీద 40% discount on VA charges run అవుతుందండి. ఆషాఢం మంత్ అంతా కూడా ఉంటుంది. ఇది కూడా యాంటిక్ పాలిష్లోనే సూపర్ వచ్చింది. గణేష ఫేస్ వచ్చేసి మధ్యలో కుందనిచ్చి కింద కాసు ఇచ్చారు. పైన మనకి రూబీ ఇచ్చేసారండి, పోటా రూబీ లాగా. చాలా క్రియేటివ్గా ఉంది. ఈ బ్లాక్ గోల్డ్ పాలిష్ వద్దు అనుకుంటే మీకు పాలిషింగ్ మార్చుకోవచ్చు. ఇది మీకు 54.4 గ్రామ్స్లో వస్తుంది. ఈ పాలిషింగ్ యాక్చువల్లీ చాలా బాగుంది. మంచి డిజైనర్ పీస్ అండి. ఎక్కువగా కాసుల పేరులో ఇలా గణేష ఫేస్ కాంబినేషన్తో చాలా తక్కువ ఉంటాయి. నాకైతే పర్సనల్గా కూడా చాలా బాగా నచ్చింది. ఇవే కాకుండా మీకు ప్లెయిన్గా సింపుల్గా ఉండే వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇదైతే హెవీ బ్రైడల్ లుక్ ఉంది. చూడడానికి ఒక 120 గ్రామ్స్ దానిలాగా ఉంది, కానీ ఇది 86.5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇలాంటి క్రియేటివ్ కాసుల పేర్లే కాదండి, చాలా మంచి నగలు ఉన్నాయి. CBJ Gold and Diamonds Chandanagar branch. So other 2 బ్రాంచెస్లో కూడా మీరు ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు.